మీరు ఎప్పుడైనా Parallel Universe గురించి విన్నారా? Parallel Universe అనగా ఒక్క మాటలో చెప్పాలంటే మనలాంటి మనమే ఉండే ఇంకో లోకం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది దాని మీదే ఆధారపడి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో జపాన్లోని టోక్యో ఎయిర్పోర్ట్లో ఓ ప్రయాణికుడు ల్యాండ్ అయ్యాడు. అయితే అతడి దగ్గర ఉన్న పాస్పోర్ట్ను చూసిన అధికారులు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ పాస్పోర్ట్లో Taured అనే దేశం నుంచి వచ్చాడని ఉంది. కానీ అటువంటి దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. అయినా ఆ పాస్పోర్ట్ ఒరిజినల్ లాగే కనిపిస్తుంది. ఆ వ్యక్తిని అధికారులు పక్కకు తీసుకెళ్లి ప్రశ్నించడం మొదలుపెట్టారు. అతను ఏమన్నాడంటే, నాకు అన్ని దేశాలకు సంబంధించిన వీసాలు ఉన్నాయి, మా దేశం Taured వెయ్యి ఏళ్ల చరిత్ర కలిగిన రాజ్యం అని చెప్పాడు. ఆండోరా ఫ్రాన్స్ మధ్య ఉంది అని ధైర్యంగా చెబుతున్నాడు. అయితే మ్యాప్స్లో అలాంటి దేశం లేదు, అఫీషియల్ డాక్యుమెంట్స్లో కూడా లేదు. విచిత్రమైన విషయం ఏమిటంటే అతడి పర్సులో చూసినప్పుడు అతను వాడే కరెన్సీ కూడా మన ప్రపంచంలో లేనిది. అయితే ఆ వ్యక్తిని జపాన్ అధికారులు హై సెక్యూరిటీ గదిలో ఉంచారు. బయటేమో గార్డ్స్ని పెట్టారు. కానీ ఆ రోజు ఉదయం చూసేసరికి ఆ గది ఖాళీగా ఉంది. తలుపులు మూసి ఉండగా బయటకు వెళ్లే మార్గమే లేకుండా ఉన్న ఆ వ్యక్తి కనిపించకుండా పోయాడు. అప్పటి నుంచి ఈ సంఘటనపై ఎన్నో అనుమానాలు మొదలయ్యాయి. అయితే దీనిని కొంతమంది అతను ఒక మోసగాడు అని చెబుతున్నారు. మరికొందరేమో అతను నిజంగా Parallel Universe నుంచి వచ్చాడేమో అని అంటున్నారు. ఈ Taured mystery ఇప్పటికీ ఓ సస్పెన్స్ గా మిగిలిపోయింది. ఇంతవరకు అతడి సంగతులు ఎవరికీ తెలియలేదు. ఫ్రెండ్స్, మీరేమంటారు? ఇది వాస్తవంగా జరిగిన సంఘటన లేదా ఒక కథ? కామెంట్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఇలాంటి రహస్యమైన విషయాల కోసం మన One Minute Facts YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you guys.